వైసీపీ విష ప్రచారం రోజురోజుకి పెరిగిపోతోంది. కాకినాడ జిల్లా తుని మండలం లోవకొత్తూరులో ప్రస్తుతం పెన్షన్ డబ్బుల కంటే పరువు గురించే రచ్చ ఎక్కువగా ఉంది. ఈ గ్రామ మహిళలు వైసీపీ వైఖరిపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. లబ్ధిదారులకు ఇచ్చిన పెన్షన్లోంచి ఇంటి పన్నును బలవంతంగా మినహాయించుకుంటున్నారంటూ వైసీపీ అధికారిక పేజీలో చేస్తున్న ప్రచారంపై ఆ గ్రామంలో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది. మా లోవకొత్తూరు గ్రామ పరువు తీసింది వైసీపీనే. మాకు పెన్షన్ అందిన తర్వాత తమ ఇంటి పన్నును ఇష్టపూర్వకంగానే కట్టాం. కానీ కొందరు వైసీపీ నేతలు తప్పుగా ప్రచారం చేస్తున్నారని, ఇది చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అసలేం జరిగిందంటే, లోవకొత్తూరు సచివాలయ పరిధిలో మంగళవారం సర్వేయర్ సతీష్ పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. అక్కడ 67 మంది లబ్ధిదారులో 21 మంది అడిగిన వెంటనే తమ పన్ను బకాయిలను చెల్లించారు. అయితే వైసీపీ సానుభూతి పరురాలు మాత్రం పెన్షన్ సొమ్ములో ఇంటి పన్ను మినహాయించుకోవడం ఏంటంటూ వాస్తవాన్ని వక్రీకరిస్తూ రాద్ధాంతం చేసింది. ఏదో పెద్ద దాడి జరిగిందన్నట్లుగా వైసీపీ సోషల్ మీడియా ఫేక్ ప్రచారం చేసింది. ఈ వ్యవహారంపై జగన్ హయాంలో తెచ్చిన సచివాలయ కార్యదర్శి కూడా స్పష్టత ఇచ్చారు. లబ్ధిదారులు పెన్షన్ రాగానే పన్ను కడతామని చెప్పారని, కేవలం ఆ విషయాన్ని సిబ్బంది గుర్తు చేస్తున్నారంతే తప్ప ఎవరినీ బలవంతం చేయట్లేదని తేల్చి చెప్పారు. ఈ వివాదంపై వైసీపీ వ్యవహరించిన తీరుని జనం ఎండగడుతున్నారు. ప్రభుత్వ సేవలు పొందుతూ ఇంటి పన్ను కట్టడం సామాజిక బాధ్యత. దానిని కాదని తమ గ్రామానికి చెడ్డ పేరు తెచ్చిన వైసీపీ మహిళ తీరుని లోవకొత్తూరు కాలనీ మహిళలు ఎండగడుతున్నారు.